జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజులు, తెలంగాణ ముదిరాజులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నేను బానిస నారాయణ ముదిరాజ్ సంక్షేమ సమితి, తెలంగాణ ముదిరాజ్ సంక్షేమ సమితి కన్వీనర్ను. ఈ భారతదేశ స్వాతంత్రం 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన తెలంగాణ ముదిరాజుల పెద్దలకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి, గౌరవ వారి మంత్రివర్గానికి, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, మన తెలంగాణ ప్రజలకు అందరితో పాటు అత్యంత వెనుకబడిన వర్గాలలో అత్యంత వెనుకబడినటువంటి ముదిరాజులకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు ముఖ్యమంత్రి గారు వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత చాలా కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభిశంసన, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారిని ప్రభుత్వములో ఉన్నటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు వాళ్ళందరూ కూడా వారిని అభినందిస్తున్నారు. ఎందుకనగా కులగణన చేసినటువంటి యొక్క ఏకైక ముఖ్యమంత్రి మన తెలంగాణ. ఒడిదుడుకులు లేకుండా అన్ని వర్గాలను సమానంగా చూస్తూ అన్ని వర్గాల యొక్క యోగక్షేమాలన్నింటిని కూడా మంచి అభివృద్ధి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి, వారి మంత్రివర్గానికి అందరికీ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు వారు చేసినటువంటి కార్యక్రమాలు చాలా విషయాలు వారి యొక్క ప్రసంగంలో చెప్పడం జరిగింది. బీసీ కుల వర్గీకరణ కూడా విజయవంతంగా చేసినా అని వారి యొక్క ప్రసంగంలో చెప్పడము చాలా అభినందనీయము. దాంట్లో అత్యంత బీసీ కులాలలో అత్యంత వెనుకబడి వెనుకబడి బాధపడుతున్నటువంటి యొక్క ముదిరాజులకు చిరకాల వాంఛ అయినటువంటి బీసీ డి గ్రూపు నుండి ఏ గ్రూపుకు తేవడానికి ఇప్పుడు ప్రస్తుతం మొన్న జరిగినటువంటి ఎన్నికల ముందు కామారెడ్డిలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి యొక్క విషయాన్ని వారు గుర్తు తెచ్చుకొని ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పూర్వమే నోటిఫికేషన్ వెలువడక ముందే ఈ యొక్క ముదిరాజుల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపుకు చేర్చి వారి యొక్క చిరకాల వాంఛను విజయవంతంగా చేసి వారి యొక్క మన్ననలు పొంది మన యొక్క స్థానిక సంస్థల ఎన్నికలలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని బాటలు వేస్తారని వారిని నేను ప్రత్యేకంగా కోరుతూ, ప్రత్యేకంగా వారిని మరి ఒకసారి ముదిరాజ్ సంక్షేమ సమితి తరఫు నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా కులానికి ప్రాతినిధ్యం ఇచ్చి ఒక మంత్రివర్గం ఏర్పాటు చేసినట్టు మంత్రివర్గంలో స్థానం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తులు వారు. వాకాటి శ్రీహరి గారు వారికి ముఖ్యమైనటువంటి యొక్క మన పోర్ట్ఫోలియోలు కూడా ఇవ్వడం జరిగింది. మా ముదిరాజులను చిరకాలంగా మన ఫైనాన్షియల్గా ఆర్థికంగా వెనుకబడిన కులాలు కాబట్టి వన సంపదనే కానీ, మత్స్య సంపదనే కానీ, పశు సంవర్ధక విషయాలు కానీ వారికి చేరవేయడానికి మంచి అవకాశం ఇచ్చి వారిని మంత్రివర్గంలో తీసుకున్నందుకు మరి ఒకసారి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వాకాటి శ్రీహరి మంత్రి గారికి, అలాగే ప్రత్యేకంగా ముదిరాజులకు ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్పొరేషన్కు చైర్మన్ను నియమించి ముదిరాజుల యొక్క క్షేమం గురించి వారిని ప్రత్యేకంగా కేటాయించినందుకు వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, బొర్ర జ్ఞానేశ్వర్ గారికి కూడా వారు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి యొక్క బాధ్యతలను పూర్తిగా నెరవేరుస్తారని, అట్టడుగున ఉన్న ముదిరాజులను అన్ని విధాల విద్య, ఉద్యోగము, ఉపాధి కల్పించడానికి నీకు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని వినియోగించి ఈ యొక్క ముదిరాజులను మంచి స్థితిలోకి తేవడానికి మీకు అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు వారి యొక్క అభినందనలను పూర్తి చేస్తారని, వారు ఇచ్చినటువంటి బాధ్యతలను పూర్తి చేస్తారని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ, ఈ యొక్క ముదిరాజుల ఉనికిని మన తెలంగాణ కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలియజేసిన కాసాని జ్ఞానేశ్వర్ గారికి కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మన యొక్క కృష్ణస్వామి జయంతి కార్యక్రమం 132వ జయంతి కార్యక్రమం జరుపుతున్నటువంటి నగరవాసులు కానీ గ్రామవాసులు కానీ ముదిరాజు యొక్క కులాన్ని ఒక సంఘం ద్వారా ఏర్పాటు చేసినటువంటి యొక్క మహానుభావుడు, స్వాతంత్ర సమరయోధుడు, ట్విన్ సిటీస్ అంటే జంట నగరాలను ఆనాడు ఒక సమగ్ర ప్రణాళిక రూపొందించి అక్కడ ఉన్నటువంటి యొక్క జనాలకందరికీ కూడా మంచి సౌకర్యాలను ఏర్పాటు చేసినటువంటి ఒక నగర మేయర్గా వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముదిరాజ్ సంఘాలలో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులకు అందరికీ కూడా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వారికి మరి ఒకసారి నేను నేను విన్నవిస్తున్నాను. దయచేసి మీరంతా ఏకమై ఒకచోట వచ్చి మనకు కావలసినటువంటి యొక్క హక్కులను సాధన గురించని మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని, ఆ ప్రయత్నాన్ని ఏ ఒక సంఘమని మేము చేస్తున్నటువంటి నిరంతరమైన సంక్షేమ సమితి చేస్తున్నటువంటి యొక్క నిరంతరమైనటువంటి కృషికి మీరు సహకరించి మాతో పాటు, లేదా మీరు మమ్మల్ని పిలిచిన మేము మీ దగ్గరికి వస్తాం. దయచేసి సంఘటితంగా మనం ప్రభుత్వానికి మన యొక్క కష్ట సుఖాలను, కష్టాలను తెలియజేసి మన కష్టాలను దూరం చేసుకోవడానికి, మనకు డి నుంచి ఏకు పోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, స్వాతంత్రం భారతదేశానికి వచ్చింది కానీ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు నిజమైన స్వాతంత్రం రాలేదని కూడా నేను భావిస్తున్నాను. దాంట్లో ప్రత్యేకంగా ఈ యొక్క ముదిరాజు కులానికి అణిచివేయబడినటువంటి ఆ కాలంలో నుంచి కూడా మన ఎటువంటి కొర్రి కృష్ణస్వామి కానీ, తర్వాత మన పెద్దలైనటువంటి మనకు ఆ కాలంలో విద్యను కూడా నేర్పినటువంటి జ్యోతిరావు పూలే వారి యొక్క సతీమణి గ్రామ గ్రామాల్లో తిరిగి విద్యను నేర్పినటువంటి యొక్క వ్యక్తులు వాళ్ళు. ఆనాడు వారు కూడా ఏమన్నారంటే, ఎప్పటిదాకైతే మన అగ్ర కులాల అగ్రజాతికి అగ్రవాళ్ళకి ఎవరైనా ఏ కులమైనా మనకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు అధికారంలో ఉన్నంత మట్టుకు ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఎన్నడూ అధికారంలోనికి రారు అనే విషయాన్ని ఆయన ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అట్టడుగులు ఉన్నటువంటి యొక్క బీసీ వర్గం అంతా ఒకటై వారి హక్కుల సాధన గురించని ఎవరిని మనము విమర్శించకుండా మన హక్కులను పూర్తి చేసుకోవడానికి మనమందరం ముందుకు రావాలని కోరుకుంటూ జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.